అందరికీ నమస్తే. నేను మీ ముని, పిచ్చాటూరు నివాసిని. ప్రతి ఒక్కరికి విన్నపించుకోవడం ఏంటంటే, ప్రజలారా, మనము బాగా డబ్బులు ఉన్న వాళ్ళం కాదు, సామాన్యులము. డబ్బులు సంపాదించాలంటే ఒక్కొక్కరు ఎంత కష్టపడతారో నాకు తెలుసు. ఈ పిచ్చాటూరులో వ్యవసాయ కూలీ చేసుకునే వాళ్ళు ఉన్నారు, బస్తాలు మోసే వాళ్ళు ఉన్నారు, ఇంకా వ్యవసాయంలో నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. ఒక్క రూపాయి మనం సంపాదించాలంటే మనం ఒక రోజంతా, ఒక పొద్దంతా ఎంత కష్టపడాలో నాకు తెలుసు. దయచేసి చెప్తున్నాను, ఈ విషయాన్ని ఇంతగా నేను ఎందుకు చెప్తున్నానంటే, దయచేసి పోలీసులు మీరైనా కొంచెం చర్యలు తీసుకోండి. మా వేదనలు మీరు ఒకసారి ఆలకించండి. ఆ తరువాతనే మీరు చర్యలు తీసుకోండి. నిన్న సంతలో 1 కేజీ ఆపిల్ కొందామని వెళ్ళానండి. అక్కడ తూకంలో తేడా కొట్టిందండి. 1 కేజీ కొంటే అది 900, 850 ఉందండి. అడిగితే "పోరా చూసినావు కానీ" అని అంటున్నారండి. దయచేసి దీన్ని ఒకసారి ఆలోచించండి. మేము ఆ ఒక్క రూపాయి సంపాదించాలంటే ఎంత కష్టపడుతున్నామండి. మీకు లాభం రావాలనుకుంటున్నారా? 1 కేజీ 100 రూపాయలు అమ్మేది 1 కేజీ 120 అని అమ్మండి. ఇష్టమైతే మేము కొంటాం. మన శక్తి కన్నా అది ఎక్కువ అనిపిస్తే మేము వెళ్ళిపోతాం. అది తప్ప మీరు రేటుని 100 రూపాయలు, కేజీ 100 రూపాయలు, కేజీ 100 రూపాయలు అని చెప్పేసి ఈ విధంగా తూకంలో మాకు పెడతా ఉంటే ఎట్లా అండి? దయచేసి సంబంధించిన అధికారులు పిచ్చాటూరు సంతలో ప్రతి ఒక్క షాపు, అంటే ప్రతి ఒక్క షాప్ని మీరు చెక్ చేస్తే కొన్ని మోసాలు వెలుగులోకి వస్తాయి. దయచేసి మిమ్మల్ని చేతులెత్తి నమస్కారం చేస్తున్నానండి. వ్యాపారస్తులైనా సరే అండి, మీరు 10 రూపాయలు ఎక్కువగా టమాటా అమ్మేవాడవా, 50 రూపాయలు అనేది నువ్వు 60 రూపాయలుగా పెట్టుకో, మాకు ఎంత ఇష్టమో అంత కొనుక్కుంటాం. ఇలా అనేసి మీరు త్రాసుల్లో మోసం చేయకండి, వెయిట్ మిషన్లో మోసం చేయకండి. దయచేసి చెప్తున్నాను, ఈ సామాన్యుల్ని మోసం చేయకండి. ఎక్కడ చూసినా మోసాలతో కూడుకుపోతే ఈ సమాజంలో మేము ఎట్లండి బతికేది? రూపాయి సంపాదించాలంటే మాకు చాలా కష్టంగా ఉందండి. ఒక రోజంతా నేను బస్తాలు మోసేవాడినండి. బస్తా ఒక రోజంతా మోస్తే నాకు ఎంత వస్తుంది తెలుసండి? 200, 300 అండి. ఈ విధంగా మోసాలతో మమ్మల్ని ఆ 200, 300 కూడా మీరు ఈ విధంగా చేస్తే మేము ఎట్టండి బతికేది? ఆలోచించండి. పోలీసుల వారు దయచేసి చర్యలు తీసుకోండి. ప్లీజ్, దయచేసి చర్యలు తీసుకోండి. ఎస్పెషల్లీ పిచ్చాటూరు సంతలో ఒకసారి ఒక వెరిఫికేషన్కి రండి. ప్లీజ్, దయచేసి ఆలోచించండి.